Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు నా మొక్కల సంగ్రహాన్ని చూడబోతున్నారు. అంటే కింద బోలెడు మొక్కలు ఉన్నాయి. అంటే పైన టెర్రస్ కాకుండా ఇంటి చుట్టూ మొక్కలు ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాను. ఒకే వీడియోలో నేను ఇరికించలేకపోయాను. ఈ ఫస్ట్ పార్ట్ చూడండి, నెక్స్ట్ పార్ట్లో ఇంకొన్ని మొక్కలు చూద్దాం. అంటే సగం వరకు ఈరోజు చూపిస్తున్నాను, ఇంకా సగం తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం స్టార్ట్ ఎక్కడి నుంచి చేస్తున్నామంటే, ఇంటి బయట నేను ఖాళీ ప్లేస్లో మొక్కలన్నీ నాటాను అని ఎప్పుడూ చెప్తూ ఉంటానే, అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. అంటే మొన్ననే అన్ని క్లీన్ చేపించాను. క్లీన్ చేపించలేదు కాబట్టి ఇటు సైడ్ కాలు పెట్టలేను కాబట్టి ఇన్ని రోజులు నేను Garden Tour చేయలేదు. ఇప్పుడు కాస్త నీట్గా చేపించాను కాబట్టి కాస్త వీడియో తీయటానికి అనువుగా ఉందని తీసి చూపిస్తున్నాను. చూడండి, ఇవన్నీ డిసెంబర్ పూల మొక్కలు. సమ్మర్లో పోయింది అనుకున్నాను, మొత్తం ఎండిపోయింది అనుకున్నాను, కానీ వర్షం రాగానే మళ్ళీ చక్కగా చిగురు వచ్చింది. అవన్నీ ఇంకా కటింగ్ తీసి పెట్టాలి. చాలామంది అడుగుతున్నారు సేల్ కోసము, అంటే కొనటానికి. ఇంకా నేను కటింగ్ పెట్టలేదు, కటింగ్ పెట్టిన తర్వాత చెప్తాను. చూడండి ఎంత ఎండ వస్తూ ఉంటుంది. ఒకరోజు ఎండ, ఒకరోజు వానలు అవి సరిగా రావు అనుకొని పెట్టలేదు. కాస్త కొద్దిగా చల్లబడినాక నేను పెడతానండి. పెట్టిన తర్వాత రెడీ అయితే నేను మా వీడియో చేసి చెప్తాను అందరికీ, ఓకేనా? సరే, ఇది వచ్చేసి బూడిద గుమ్మడి అండి. ఇది విత్తనాలు పడి మొలిచిన చెట్టు ఇది, అదే మా బూడిద గుమ్మడి. ఇది వచ్చి తులసి చెట్టు. ఇక్కడ అన్ని లాస్ట్ టైం మొత్తం తోటకూర మొలిసింది. ఇక్కడ తోటకూర పెద్ద తోటలాగా తయారైపోయింది. మీకు అందరికీ షేర్ చేశాను కూడా, చాలా మంది చూసి ఉండొచ్చు. ఆ తర్వాత ఇది వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్ ప్లాంట్ చూడండి. ఇది ఒక్క కలరే మిగిలింది బయట, ఇంకా లోపల ఇంకొక రెండు కలర్లు ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. ఇది చూడండి, ఇది నాకు బాగా నచ్చిన ప్లాంట్ ఇది. ఈ మొక్క ఇది ఒక ఆకుకున్న డిజైన్ ఇంకో ఆకుకు ఉండదు, ఒక కలర్లో ఉన్నది ఇంకో కలర్లో ఉండదు, అలాగ ఉంటుంది అనమాట. చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఇక్కడ మొత్తం డిసెంబర్ ఫ్లవర్స్, అది విత్తనాలు పడి మొలిసింది. ఇది ఇది వైలెట్ కలర్, వైలెట్ కలర్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది బూడిద గుమ్మడి. ఈ బూడిద గుమ్మడి ఇన్ని ఎలాగొచ్చిందంటే, మన దిష్టి కోసం కట్టుకుంటాం కదా ఇంటికి, అది ఒకటి తీసి ఇంకొకటి పెట్టినప్పుడు అది తీసి ఇక్కడ పాతది ఇక్కడ పడేస్తూ ఉంటాను, ఇంటి బయట కదా, మొలస్తే మొలవని అనేసి. అది కుళ్ళిపోయి అది ఆ విత్తనాలు పడి మొలిసినాయి మొక్కలని. చూద్దాం, కోతులు వదిలేస్తే కొన్ని కాయలు అవ్వచ్చు. ఇదైతే అన్ని పిచ్చి పిచ్చి చెట్లన్నీ ఆ వేప చెట్టు చుట్టూ పెట్టాను. ఇది మధుమాలతి. మధుమాలతిన ఏమంటారు చెప్పండి నాకు ఒకసారి. ఇక్కడి నుంచి అయితే తీయాలి ఇది, ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో ఉంది, అది పెద్దగా అవుతుంది, పెద్దగా అయినాక తీయలేము. ఈసారి తీసి అది వేరే చోట పెడతాను నేను. వాళ్ళు ఒకవేళ ఇల్లు కట్టడానికి వస్తే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది, కాంపౌండ్ వాల్ వస్తుంది అక్కడ వాళ్ళది. సో నేను ఈసారి తీసి వేరే చోట పెడతాను.
ఇంకా ఇది వచ్చేసి టికోమా, అందరికీ తెలిసిందే. చక్కగా దీనికి కంపోస్ట్ అంతా వేస్తే బాగా పెరిగేదేమో, నేను కంపోస్ట్ ఏమి వేయలేదు. ఇంకా ఈ మల్లె చెట్టు అయితే క్లీన్ చేయించేటప్పుడు మొత్తం కట్ ప్రూన్ చేశాను, లేకపోతే ఫారెస్ట్ లాగా పెరిగింది. ఇది మనీ ప్లాంట్ చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకులు వస్తుంది ఆ చెట్టును పట్టుకొని. ఇంకా ఇక్కడ మళ్ళీ రెడ్ డిసెంబర్ పూల మొక్క చూస్తున్నా. ఇవన్నీ విత్తనాలు పడి మొలము వచ్చినవి, ఇవన్నీ నేనేం నాటింది కాదు. ఇది చిన్న కటింగ్ పెట్టినా కూడా చక్కగా పెరుగుతుంది రెడ్ డిసెంబర్. ఇది వచ్చేసి మన గోరింటాకు చెట్టు. ఇది మా ఇద్దరికి సరిపోతుంది, మా అత్త కోడళ్ళకి సరిపోతుంది. ఆ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందే పెట్టుకున్నాము ఒకసారి, మళ్ళీ బాగా చిగురు వచ్చింది చూడండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీక్ పెట్టుకుంటాను, ఎందుకు ఆషాఢ మాసం కదా పెట్టుకోవాలంటారు కదా, పెట్టుకుంటాను. ఇంకా తర్వాత ఇది మందార చెట్టు. దీని తల్లిని మీరు ఫస్ట్ వీడియో క్లిప్పింగ్లో చూసారు, ఈ వీడియో స్టార్టింగ్లో పెట్టాను చూడండి, అది లోపల ఉంది. ఆ తర్వాత చూద్దాం ఆ పెద్ద చెట్టుని, దానిదే కటింగ్. ఇక ఈ చామంతి చెట్లు అయితే లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కలు ఇవన్నీ. అవి సరిగా పూలు రాలేదు, ఎందుకంటే ఇటు సైడ్ ఎండ పడక సరిగా పూలు రాలేదు. ప్రూన్ చేసిన తర్వాత చక్కగా చిగుళ్ళు వచ్చింది చూడండి. ఇదైతే ఏ మొక్క తెలియదు, ఇది గులాబీ మొక్క, ఇందాక చూపించిన మొక్క పేరు తెలియదు అన్నాను. ఈ గులాబీ అయితే చాలా మంచి మొక్క అండి. దీన్ని కటింగ్ ప్రూనింగ్ చేస్తే చాలా మంచి పూలు అవుతుంది. ఇంకా నందివర్ధనం, ఈ నందివర్ధనంలో ఐదారు రకాలుగా ఉన్నాయి నా దగ్గర. మీకు నేను చూపిస్తాను ఒక్కొక్కటి, ఒకసారైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కటి చూస్తూ ఉండండి. ఇంకా ఇదేమో నాకు గుర్తు రావట్లేదు దీని పేరు. తర్వాత అది రణపాల. ఇంకా తర్వాత ఇక్కడ ఒక విత్తనం పడి మొలిచింది, ఏది మన డిసెంబర్ పూల మొక్క. తర్వాత బ్యాక్ సైడ్లో ఉన్న చూడండి, ఇది పెద్ద చిన్న సైజు అడవిలాగా పెరిగిపోయింది రెడ్ డిసెంబర్ పూల మొక్క. నేను అందుకే చెప్తూ ఉంటాను ఇది తీగలాగా పెరుగుతూ ఉంటుంది అనేసి. దీన్ని మనం హ్యాంగింగ్ ప్లాట్లో హ్యాంగింగ్ పాట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి నేను పెట్టి చూపిస్తాను నేను మీకు. ఇది ఇక్కడి నుంచి పెరిగి గోడ అవతల కూడా వెళ్ళిపోయింది. నెక్స్ట్ అటు సైడ్ వెళ్ళినప్పుడు అది చూపిస్తాను నేను మీకు, ఓకేనా? సరే చూడండి ఎట్లా ఫారెస్ట్ లాగా పెరిగిపోయింది చూడండి. ఇది వచ్చేసి పింక్ కలర్ ముద్ద మందారం. ఇది ఇంత పెద్ద పెద్ద పూలు అవుతుంది. దీని కటింగ్ తీసుకొచ్చి పెట్టాను. దీని మదర్ ప్లాంట్ లోపల ఉంది, అంటే గేట్ లోపల ఉంది. ఇది మొత్తం ఈ plants మొత్తం గేట్ బయట ఉంది, ఫుట్పాత్ మీద ఉంది. ఇది డబల్ డెక్కర్ అండి. ఇది ఇవన్నీ నేను విజిఆర్ నర్సరీ నుంచి తెప్పించింది. వి మీరు గూగుల్లో విజిఆర్ గార్డెన్ అని టైప్ చేస్తే చాలు, మీకు అది నర్సరీ ఓపెన్ అవుతుంది. మీరు కావాల్సిన మొక్కలు తెప్పించుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు అక్క అనేసి. లాస్ట్ టైం అయితే ఫిఫ్టీన్ రూపీస్ ఉండింది, ఈసారి కాస్త పెరిగింది, ట్వంటీ రూపీస్ అట్లాగా ఉన్నాయి. మీకు కావాల్సిన మందార మొక్కలు, వేరే బోలెడు మొక్కలు ఉన్నాయి, కావాల్సింది తెప్పించుకోండి. మీరు బీజీఆర్ గార్డెన్ అని టైప్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? సరే చూడండి ఇక్కడ మొత్తం ఎంత పిచ్చి పిచ్చి పెరిగిపోయింది చూడండి మొక్కలన్నీ. ఇదైతే నాకు చాలా ఇష్టం నచ్చిందండి, వైలెట్ కలర్ది. దీని పేరేమో తెలియదు నాకు. చూడండి లోపల మంచిగా లైట్ ఉన్నట్టుంది, మన మార్నింగ్ గ్లోరీ ఉంటుంది కదా, ఇంచుమించు అలాగే ఉంటుంది చూడండి. దీంట్లో వైట్ కలర్ కూడా చూసాను నేను, అది తెప్పించుకోవాలి. వైట్ కలర్ ఇది కలిపి నా పెంచుకుంటే చాలా అందంగా ఉంటుందండి, ఎందుకంటే తీగలాగా పెడుతూ ఉంటుంది కదా, బాగుంటుంది. ఇంకా తర్వాత ఇది పింక్, లైట్ పింక్.
బాగుంది ఇది. ఇది కూడా చిన్న కటింగ్ పెట్టినా వస్తుంది. ఇవన్నీ నేను ప్రూన్ చేసిన తర్వాత కటింగ్ నాటుతాను. ఇది వచ్చేసి మన గంధం కలర్ది. ఇక్కడ అగైన్ డిసెంబర్ plants. ఈ డిసెంబర్ plants ఈ మందార మొక్కల్లో సంభ్రమంలో పడి గులాబీ మొక్కలన్నీ సగానికి సగం చనిపోయిందండి, మొత్తం ఎండిపోయింది. దాని నీడ పడి నేనైతే ఎండకు భయపడి బయటికే రాలేదు. పని ఆమె నీళ్ళు పోస్తుండేది, దానివల్ల కూడా సగం గులాబీ చెట్లు చనిపోయింది. ఈసారి తీసుకొచ్చినప్పుడు పైన పెడతాను, టెర్రస్ పైన పెట్టేస్తాను, గోల ఉండదు, చక్కగా ఎండ వస్తుంది, మంచిగా నేను దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే ఈ కలర్ చూడండి, ఇది ఆకులు మాత్రం వస్తుంది అనుకుంటే ఎలాంటి పూలు రావు, కానీ బాగుంది. ఆకులు అయితే చూడటానికి చాలా బాగుంది. ఇంకా ఇది చూడండి, ఇది ఇంకొకటి నందివర్ధన, చిన్నగా గట్టిగా ఉంటుంది, దీని రెక్కలు గట్టిగా ఉంటుంది. ఇందాక చూసింది మెత్తగా ఉంటుంది, ఇది గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఒకటి క్రోటన్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో డిజైన్. మంచి ఇటువంటి ఆకులు చాలా బాగుంటుంది చూడటానికి. ఇది చూడండి, ఇది ఎల్లో టికోమా అనుకుంటా, దీన్ని నేను ప్రూన్ చేశాను చూడండి ఎంత బాగుందో. ఇది దీని పేరేమో తెలియదు, కానీ చిన్న చిన్న ఆకులు, దీన్ని కూడా ప్రూన్ చేశాను నేను. ఇంకా తర్వాత అది వచ్చేసి బోగన్ విలియా. బోగన్ విలియాలు నాలుగైదు కలర్ ఉన్నాయి. అది మెయిన్ రోడ్లో ఒక ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ, వాళ్ళ ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ ముందు కలర్ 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 చక్కగా ఈ బోగన్ విలియా ఉంది. కటింగ్ తీసుకొచ్చి పెడతాను నేను, పెట్టినప్పుడు మీకు కూడా చూపిస్తాను నేను. తర్వాత ఇక్కడ ఇంకో రకం గులాబీ ఉంది, ఇది కూడా ప్రూన్ చేస్తే చాలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది. ఇది చూడండి ఎల్లో డిసెంబర్, ఎక్కడి నుంచి ఎక్కడో పడి మొలిచిన మొక్క. ఈ విత్తనాలు అవి పట్టుమని పేలుతూ ఉంటాయి కదా, ఎక్కడో దూరం వెళ్ళి మొలుస్తూ ఉంటాయి. ఇక్కడ నేను నా మా ఇంట్లో నాటితే నాలుగైదు ఇంట్ల అవతల కూడా పడి మొలిచిన మొక్కలు కూడా ఉన్నాయి, ఈ డిసెంబర్ పూల మొక్కలు అవి ఇవి అన్నీ. తర్వాత ఇక్కడైతే చూడండి ఫారెస్ట్ లాగా ఎలా పెరిగిపోయింది చూడండి, మెయింటైన్ లేక ఇంత పిచ్చగా పెరిగిపోయింది. ఇవన్నీ నేను సెట్ చేయాలి, ఇంకా సెట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇప్పటికైతే ఎలా ఉండింది అని చూడాలి కదా మీరు అనేసి ముందు వీడియో చేస్తున్నాను. ఇవన్నీ మన చామంతి పూల మొక్కలు, ఇంకా తర్వాత గడ్డి గులాబీ, ఇక్కడ ఒక చా కనకాంబరం రెండు మూడు రకాలుగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మళ్ళీ బుడిద గుమ్మడి మొలిసింది. ఇవన్నీ తీసుకోపోయి పైన పెట్టాలి, ఒకసారి చల్లగా ఉన్నప్పుడు తీసుకోపోయి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా మళ్ళీ డిసెంబర్ పూల మొక్కలు ఎంత బాగుందో చూడండి. ఇది లాస్ట్ ఇయర్ది, ఇది లాస్ట్ ఇయర్ బోలెడ్ సేల్ చేశాను నేను. ఆ సేల్ చేయటానికని ఇక్కడ కటింగ్ పెడితే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మిగిలిపోయింది. అంటే దీనికి చామంతి చెట్లు అడ్డంగా ఉండిపోయింది, అందుకే అన్ని వచ్చినాయి చూడండి. మొత్తం పూలు కోసుకొచ్చాను చూడండి. రెడ్ డిసెంబర్ పూలు ఎంత ఎన్ని పూలు పూసింది చూడండి. ఫస్ట్ టైం ఇన్ని పూలు పూసింది రెడ్. ఎప్పుడూ ఒక ఆరు ఏడు ఎనిమిది పది వరకు పూసినాయి, ఇన్ని మాత్రం ఎప్పుడూ పూయలేదు ఫస్ట్ టైం. దీన్ని చూడండి, చేత్తోనే అల్లాను నేను కూర్చొని ఊరికే సరదాగా. చూడండి ఎంత బాగుందో. కానీ ఆ మిగతా డిసెంబర్ పూల మా పూలలాగా ఇది గట్టిగా ఉండదు, కాస్త మెత్తగానే ఉంటుంది, తొందరగా నలిగిపోయినట్టుగా ఉంటుంది. ఓకేనా? సరే, చూసారు కదా, ఇవన్నీ ఫ్లవర్ గార్డెన్, ఇవన్నీ ఫుట్పాత్ మీద ఉండింది. నేను చెప్పాను కదా ఈ చామంతి మొక్కలన్నీ కటింగ్ తీసి పైన పెట్టాలని. చూద్దాం, అది పెట్టినప్పుడు దాన్ని కూడా వీడియో కూడా చేసి పెడతాను. ఇప్పుడైతే ఎండ అండి, ఒక రోజు చల్లగా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే ఫుల్ ఎండ వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు తీస్తే ఎలాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. చూడండి, ఇవన్నీ బయట ఉన్న ప్లేస్, ఎంత పెద్ద ప్లేస్ దొరికిందో చూడండి. ఇవన్నీ గ్రేటెడ్ కమ్యూనిటీ కదా, ఫుట్పాత్ చాలా ఎక్కువ పెద్దగా వస్తూ ఉంటుంది. సో దానివల్ల ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ బర్రెలు గేదెలు అన్నీ రావు, ఎందుకంటే వా సెక్యూరిటీ అవన్నీ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి కాస్త సేఫ్గా ఉంటుంది మొక్కలు. లేకపోతే చాలా మందికి రోడ్లో పెంచుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ డాలియా చూసారు, ఇది ఒకటి ఏదో తీగలాగా వస్తూ ఉంటుంది, దాని పూలు గీలు ఏం రావు కానీ ఆకులు ఒట్టిగా పెరుగుతూ ఉంటుంది. ఇది ఎల్లో మన రైన్ లిల్లీ. ఇక్కడ ఒకటి రావి చెట్టు మొలిసింది, కట్ చేశాను అది. చూడండి ఎంత లావుగా అయిందో. ఆ కింద పాటుకు వెళ్ళిపోయింది, దాన్ని వేరు తీసి నేను బోన్సాయి చేస్తాను. ఇవన్నీ మందార చెట్లు చూసారు కదా. ఇంకా గేట్స్ ఫస్ట్లో మల్లె చెట్టు చూడండి. ఈ మల్లె చెట్టు ఎండాకాలంలో నేను ప్రూన్ చేయలేదు, ఎక్కువ పూలేం పూయలేదు. ప్రూన్ చేస్తేనే ఎక్కువ పూలు పూస్తుంది. ఇంకా ఇది ఇక్కడ ఇది వచ్చేసి మిర్చి మందారం. ఇంకా తర్వాత అదే మల్లె చెట్టు, దాన్ని చక్కగా ప్రూన్ చేసి దానికి కంపోస్ట్ అంతా వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి ఇంకో సైడ్ గేట్స్, ఇంకో సైడ్కి ఇది ఉంది సన్నజాజి. చూడండి, సన్నజాజి అయితే ఫారెస్టే. అది యాక్చువల్లీ అది పాకింటానికని అది ఐరన్ ఇది పెట్టించాను, కానీ అది అక్కడ వదిలేసి ఇటుపక్క స్టార్ట్ అయిపోయింది చూడండి. దీనివల్ల కింద ఉన్న మందార చెట్లు పూలు పోయడం మానేసింది, అంటే దాని నీడపడి దీంట్లో పూలు పోయడం మానేసింది చూడండి. ఇది పింక్, ఇందాక చూపించాను కదా బయట, దాని తల్లి అనమాట, ఆ మదర్ ప్లాంట్ ఇది. ఇక్కడన్నీ ఈ పూల మొక్కలన్నీ మొలిసినాయి. నేను తీయలేదు, ఎందుకంటే ఇంటి ముందు కలర్ఫుల్గా పూలు పూస్తుంది, మంచిగా ఉంటుంది చూడటానికి, చక్కగా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇదేదో క్రోటన్, దీని పేరు అయితే నాకు తెలియదు. చూడండి ఆ సన్నజాజి మొక్క ఎక్కడ నుంచి ఎక్కడ దాకా వచ్చింది చూడండి. ఇది వచ్చేసి వెన్న ముద్దాకు అంటారు కదా, అది అది. ఇంకా మనీ ప్లాంట్, మనీ ప్లాంట్ అయితే అది చెట్టుకి సపోర్ట్ ఇస్తే పెద్ద పెద్ద ఆకులు వస్తుందండి మనీ ప్లాంట్. అదే మనం మామూలుగా పాకిస్తే చిన్న చిన్న ఆకులు వస్తాయి కదా, చెట్టు సపోర్ట్ ఉంటే మాత్రం పెద్ద పెద్దగా వస్తుంది. అలమంద చూసారా ఎంతగా పెరిగిపోయింది. ఇవన్నీ ప్రూన్ చేపించాలండి. ఇంకా పారిజాతం ఉంది. ఇంకా దీని పక్కన ఒకటి మునగ చెట్టు ఉంది, అదైతే పక్కింటికి వెళ్ళిపోయింది. ఇంకా అవన్నీ కట్ చేపించారు. ఇది చూడండి, ఇది ఇంకొకటి నందివర్ధనం. ఇదైతే వెరిగేటెడ్ ఆకులు. ఆకులు చూసారా ఎంత బాగుందో చూడండి. ఇది కూడా బాగుంది చూడటానికి, ఆకులన్నీ చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొకటి అలమంద అనుకుంటా, ఇదేం పేరో తెలియదు నాకు. ఇది వచ్చేసి మీకు తెలిసిందే కదా ఆర్కిడ్స్. ఇది టూ ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర, ఎప్పుడు పూలు పూయలేదు. ఈసారి పూలు రావచ్చు అనుకుంటున్నాను. ఈ పారిజాత చెట్టు కింద పెట్టాను, నీడకు ఉండాలి అది, ఎప్పుడు ఎండలో ఉండొద్దు. ఇంకా తర్వాత ఇది రావి చెట్టు, రావి కాదు మర్రి చెట్టు, సారీ మర్రి చెట్టు. చూసారా ఎంత లావుగా అయిపోయిందో. దీనికి ఇంకా ఊడలు రావట్లేదు. ఊడలు రావటానికి ఏమైనా చెయ్యాలి, దానికి ఊడలు వస్తేనే అందం. ఈసారి ఏమైనా ప్లాన్ చేద్దాం దానికి, చేసినప్పుడు మీకు నేను షేర్ చేస్తాను. ఇంకా చింత చెట్టు, ఇంకా అక్కడ రావి చెట్టు, రావి చెట్టు ప్లస్ వేప చెట్టు రెండు కలిసి ఉందండి ఆ పాట్లో. ఇంకా ఇది వచ్చేసి, ఇది తెలుసు కదా మీకు ఏమంటారు దీనికి, మేడి చెట్టు అంటారు కదా అది. అది కూడా విత్తనాలతో వచ్చింది. అంటే పక్షులు తిని వేసి ఉంటాయి కదా, అవి అక్కడి నుంచి వచ్చింది మొక్క అనేది. నేను తీసుకొచ్చి పెట్టింది ఏం కాదు. నా దగ్గర ఉన్న రావి చెట్లన్నీ పక్షులు వేసిందే, పక్షులు పెంచుతున్నది ఆ మొక్కలని. చూడండి ఎంత లావు లావుగా అయిందో చూసారా. ఇవన్నీ రీపోర్ట్ చేయాలి. ఈ మొత్తం ఈ సెక్షన్ మొత్తం మన బోన్సాయి మొక్కలు అన్నమాట. రెండు స్టాండ్లు పెట్టి మొత్తం నేను ఇది పెంచుతున్నాను. ఇది మన బోన్సాయి. దీనికన్నీ రీపోర్ట్ చేసేసి, అంటే అది తీసేసి ఆ స్టాండ్ కన్నీ పెయింట్ వేసి మళ్ళీ పెట్టాలి దీనికన్నీ. అది సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఎందుకంటే ప్రతి సంవత్సరం చేయాల్సిందే, తప్పదు. ఇంకా ఇదైతే తెలిసిందే కదా మీకు. చూడండి, ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మొక్కలు చూపించాను నేను. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ చూపిస్తాను. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఏమనిపించింది అని కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను ఫ్రెండ్స్, అప్పటిదాకా ఉంటానండి. Bye bye, take care.